Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. ఒక బాహుభుజిలో మొత్తం భుజాలు ఇరవై నాలుగు కనుక అవుతే అంతర్కోణం వాల్యూ ఎంత? ఇది కూడా పూర్తిగా కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్. కాన్సెప్ట్ ఏంటంటే భుజాలు ఇచ్చాడు, exterior angle is equal to మూడు వందల అరవై బై ఎన్. ఎన్ వాల్యూ ఏమవుతుంది? మూడు వందల అరవై బై ఈ వాల్యూ ఏమవుతుంది? మూడు వందల అరవై బై ఇరవై నాలుగు ఎంత? పదిహేను. ఎక్స్టీరియర్ కోణం ఎంత? పదిహేను. ఇంటీరియర్ కోణం ఎలా కనుక్కోవాలి? Interior plus exterior is one eighty degrees. So interior ఏమవుతుంది? నూట ఎనభై మైనస్ పదిహేను ఎంత అవుతుంది? నూట అరవై ఐదు డిగ్రీలు. ఈ రెండు concepts interior plus exterior equal to one eighty, exterior equal to three sixty by N, ఈ రెండు తెలిస్తే గనక చాలా ఈజీగా మీరు ఈ క్వశ్చన్ని సాల్వ్ చేయొచ్చు. వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.